హలో అండి, మనము ఉదయం సాయంత్రం వంట చేయడం వలన ఇలా సాంబార్ పాలు అయితే పొంగిపోతుంది, జిడ్డు జిడ్డుగా గ్యాస్ స్టవ్ అయిపోతుంది. ఒక షాంపూ ఉంటే చాలు, ఒక షాంపూ ఒక క్లీనింగ్ ప్లేస్ ఉంటే చాలు, మీ గ్యాస్ స్టవ్ అయితే తల తల మెరిసిపోతుంది. గ్యాస్ స్టవ్ పైన షాంపూను అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకొని కట్ చేసి అయితే గ్యాస్ స్టవ్ పైన వేసుకొని కొంచెంగా వాటర్ చల్లుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకుంటే రుద్దుకోండి. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఒక స్క్రబ్బర్ ఇప్పుడైతే స్క్రబ్బర్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత మరకలు ఉన్న గ్యాస్ స్టవ్ కూడా ఇలా చేయండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే ఒక తడి క్లాత్ తీసుకొని అయితే తుడిచి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసి తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. చూడండి, కొత్త స్టవ్ లాగా తల తల తలా మెరిసిపోతుందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇచ్చింటాను చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.